హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు రుణమాఫీ సంబరాలు ఘనంగా నిర్వహించారు. పరకాల బస్టాండ్ నుండి అంబేద్కర్ సెంటర్ మీదుగా రాజాపేట నుండి డిపో వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బస్టాండ్ కూడలిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఏకకాలంలో ఇచ్చిన మాట ప్రకారం రెండు లక్షల రుణమాఫీ చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని కొనియాడారు.
చెప్పి హామీ ఇవ్వడం జరుగుతున్నది. నేను అంటున్నా, గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇచ్చినటువంటి వాగ్దానాలు పేదలు, బడుగు, బలహీన వర్గాల పార్టీ అంటేనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఇచ్చిన హామీ నిలబెట్టే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజలకు నమ్మకంగా ఉండే పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీ. ప్రజల యొక్క విశ్వాసాన్ని చూరగొనే పార్టీ అంటే
ఏ పోయి పాలే ఊపడతలే.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి యొక్క ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్రంలో మన జరిగినటువంటి ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఒక్కటొక్కటిగా పూర్తి చేస్తూ వస్తున్నది. అటు గత ప్రభుత్వం చేసిన ఏడు లక్షల యాభై వేల రూపాయల వడ్డీలు, మిత్తిలు అసలు కట్టునే తిరిగి ప్రగతి పథంలో హామీలు పూర్తి చేసుకుంటూ వస్తున్నది. అందులో భాగంగా కని విని ఎరగని రీతి లోపల దేశంలో ఏ రాష్ట్రము, ఏ ప్రభుత్వము గతంలో ఒకటేసారి రెండు లక్షల రూపాయలు అంటే ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలో వేసినటువంటి చరిత్ర లేదు. మన ప్రభుత్వము రాహుల్ గాంధీ యొక్క నేతృత్వంలో నేతృత్వంలో రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి ఒక మాట హామీ ప్రకారము మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒకేసారి రెండు లక్షల రూపాయలు రైతుల ఖాతాలో వేయడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ రోజు లక్ష రూపాయలు బాకీ ఉన్నటువంటి వాళ్ళ రైతులందరి ఖాతా లోపల సాయంత్రం నాలుగు గంటల లోపల కంపల్సరీ వాళ్ళ ఖాతాలో జమ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది.
గౌరవనీయులు పెద్దలు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో రైతు రుణమాఫీపై ఇచ్చినటువంటి హామీని నెరవేర్చే విషయంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని మేనిఫెస్టో పెట్టడం జరిగింది. దానిలో భాగమే ఈరోజు ఒక లక్ష రూపాయలు రైతుల ఖాతాలో నేరుగా వేసే కార్యక్రమాన్ని వాళ్ళు ఒక సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకొని ఈరోజు సాయంకాలం పూర్తి స్థాయిగా రైతుల ఖాతాలో లక్ష రూపాయల వరకు పడేటువంటి నిర్ణయాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రి గారు తీసుకోవడం జరిగింది. దానిలో భాగమే మా నాయకుడు గౌరవనీయులు పెద్దలు పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే పరకాల శాసనసభ్యులు శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారి నాయకత్వంలో ఈరోజు పరకాల పట్టణంలో ఒక పూర్తి స్థాయిగా పట్టణం అంతా కూడా బైకు ర్యాలీతో రైతులకు సంఘీభావంగా రైతులకు ఇచ్చినటువంటి హర్షం వ్యక్తం చేస్తూ ఈరోజు మేము పూర్తి స్థాయిగా బైక్ ర్యాలీ చేయడం జరిగింది. దానిలో భాగమే బస్టాండ్ కూడలిలో కాంగ్రెస్ పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా భట్టి విక్రమార్క కావచ్చు, వ్యవసాయ శాఖ మంత్రి కావచ్చు, మా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మేము ఒకటి చెప్పదలుచుకున్నాం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం రైతులకు శాపంగా మారి రైతులకు ఇచ్చినటువంటి హామీలో రైతు రుణమాఫీని ఏకకాలం చేస్తానని ఆనాడు గద్దెనెక్కి ఇచ్చినటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం. ఈరోజు వాళ్ళు చేసినటువంటి అప్పులనే అప్పులనే ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త కూస్తో కట్టుకుంటూ ఈరోజు రైతులకు ఇచ్చిన మాట కట్టుబడి ఉండి నిర్ణయం తీసుకొని లక్ష రూపాయల రుణమాఫీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఆనాడు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలను అమలు చేయడం జరుగుతుంది. ఆరు గ్యారంటీలో ఆరోగ్యశ్రీ కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, మహిళలకు ఉచిత బస్ సౌకర్యం కావచ్చు, అనేక విషయాలలో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటకు మేనిఫెస్టోలో పెట్టినటువంటి నిర్ణయాన్ని ఒక్కొక్కసారిగా తీసుకుంటూ నిర్ణయాలు తీసుకుంటూ ఈరోజు పూర్తి స్థాయిగా ఆరు గ్యారంటీలను అమలు చేయడంలో ముందున్నదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క రెండు వందల యూనిట్ల కరెంటును కూడా పూర్తి స్థాయిగా అమలు చేయడం జరిగింది. అదేవిధంగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల ఖాతాలో వేయబోతుంది. ఆనాడు బీజేపీ ప్రభుత్వం కావచ్చు, అదేవిధంగా బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు, రైతుల ఆత్మహత్యల పాలితంగా శాపంగా మారి రైతులను గోసపుచ్చుకున్నారు. అప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి ఆ రుణాలు కూడా రైతులకు వారి యొక్క వడ్డీలకు కూడా సరిపోలేని పరిస్థితి ఆనాడు జరిగింది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, రైతుల ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వం, బడుగు బలహీన వర్గాలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అండగా ఉండే ప్రభుత్వం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారు నాయకత్వం, మల్లికార్జున గారు ఖర్గే నాయకత్వంలో ఈరోజు మా యొక్క రేవంత్ రెడ్డి గారు ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. కాబట్టి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై కాంగ్రెస్!